ఎనీవే మీరు అందరూ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి. ఇంకా మేము దారిలో వెళ్తుంటే ఏదో ఫంక్షన్ జరుగుతుంది, మాకైతే పెళ్ళలేదు.
ఫంక్షన్
లేని హ్యాపీ బర్త్డే.
పళ్ళు కూడా నేనే కోసాను.
ఏంటి దాని మీద హార్లిక్స్ వేసి తాగుతాము, బాగుంటది. ఇగోండి చూడండి, అది కూడా పక్కన పెద్ద తప్పు వెళ్తే నెట్టుకోండి అనమాట.
అమ్మమ్మ బాగుండాలి.
అమ్మమ్మకి బాగాలేదు అందుకే రాలేదమ్మా. సారీ, మా ఆయన అయితే బేకరీ షాప్కి వెళ్ళారు. ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్ మా ఇంటికి. 6 నెంబర్ అయితే ఇలా వేసామన్నమాట, చెప్పేసి రాయించారు అనమాట. Lenisha అని
చూడండి.
happy birthday to you, happy birthday to you.
లేదంటే కేకులు ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు.
Hi all, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఇప్పుడైతే కార్లో ఉన్నాం అనమాట మేము. సో చెప్పాను కదా ట్రిప్ అని చెప్పేసి నిన్నటి వీడియోలోని. సో ఈరోజు వెళ్తున్నాము, నైట్కి ఊరు వెళ్ళిపోతాము మా ఇంటికి సీతారాంపురం. ఈరోజు నైట్ ఉంటాము, రేపు ఫంక్షన్ అనమాట. ఆ ఫంక్షన్కి అటెండ్ అయ్యి రేపు ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయిపోతాము. చెప్పు. ఓకే కూర్చో కూర్చో. ఒక్కరోజు క్యాంప్ ఫ్రెండ్స్, ఈసారి మళ్ళీ వచ్చింది. ఇది ఆగట్లేదు అసలు, చాలా నేర్చుకోవాలి అనమాట. ఈ రోజు అయితే స్పెషల్ ఏంటో తెలుసా? ఇంకొకటి మళ్ళీ నీ పాప హాఫ్ ఇయర్లీ బర్త్డే అనమాట. 25th ఈరోజు. 6 months completed ఫైనల్గా. అప్పుడే 6 months పాపకు వచ్చేసినాయంటే నమ్మలేకపోతున్నాము, మొన్న పుట్టినట్టుగా అనిపిస్తుంది అనమాట. బట్ ఎనీవే మీరు అందరూ బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి పాపకి. యాక్చువల్గా హాఫ్ ఇయర్లీ బర్త్డే మా ఆయన బాగా సెలబ్రేట్ చేద్దాం అనుకున్నారు, బట్ అవ్వలేదన్నమాట. ఫేస్ చూసారు ఎంత సీరియస్గా ఉందో అసలు. యాక్చువల్గా ఇప్పుడే డ్యూటీ చేసి వచ్చారు, వెంటనే రెడీ అయిపోయాము, స్టార్ట్ అయిపోయాము అనమాట. సో అందుకే కొంచెం మొహం చాలా సీరియస్గా పెట్టారు. మా ధరణ ఎప్పుడు బుర్ర తింటుంది ఇంకా అని చెప్పేసి ఈరోజు నా లైఫ్లో ఈ డే ఎలా గడుస్తుందో మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా, చూస్తూ ఉండండి. ఇంకా మేము దారిలో వెళ్తుంటే ఏదో ఫంక్షన్ జరుగుతుంది, మాకైతే పెళ్ళలేదు.
ఫంక్షన్ పండగ.
పండగ అంటవా? శనివారం పూట ఏం పండగలు చేస్తారు?
ఊర్లో భోజనం, ఊరు భోజనం అయి ఉండొచ్చు కదా.
అయితే ఆదివారం పెట్టుకుంటారు. పెట్రోల్ కొట్టించడానికి పెట్రోల్ బంక్ దగ్గర ఆగామన్నమాట. Lenisha అన్నీ చూస్తుంది ఇక్కడ కార్లు. ఆ అద్దంలో వెళ్ళి బాగా కంటలేని వచ్చేసరికి. లేని happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you, half yearly birthday.
Half yearly birthday. ఈ క్యాంప్ ఉంది, లేదంటే సింపుల్గా అయినా స్మాల్గా అయినా బాగా సెలబ్రేట్ చేసుకుంది. మాకు సెలబ్రేషన్స్ అంటే ఏంటో వస్తుంది కదండి, ప్రతి సెలబ్రేషన్ కూడా ఏమనుకున్నా కూడా అవ్వదు. అందుకే ఆయన కూడా మానేసాము పూర్తిగా. ఎలా జరుగుతుంది అంటే అలా జరుగుతుంది అనేసి వదిలేసాము అనమాట.
ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. కొంచెం అమ్మకి హెల్త్ బాగలేదు, సో అందుకోసం ఇంక ఇంటికి వచ్చాక వీడియో తీయడం కూడా నాకు అవ్వలే. పప్పు నేనే ఫ్రెండ్స్ తాలింపు పెట్టాను, బంగాళదుంపలు ఎప్పుడు మాత్రం మా నాన్న చేశారు. మామిడి పళ్ళు కూడా నేనే కోసాను.
మామిడి పళ్ళు పండించాను.
ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆ మాట అన్నప్పుడు మాత్రం మా ఆయన అనేది గుర్తొస్తుంది, అందుకే ఆపేస్తున్నాను అనమాట. ఏటే పప్ప. ఇప్పుడు ఈ గిన్నెలు కూడా దోమేసిన. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేది ఉందన్నమాట, వెళ్ళాలి సీతారాంపురం. అక్కడ నుంచి మక్కువ అనమాట ఫంక్షన్. 6 మంత్స్ కంప్లీట్ అయ్యాయని ఎలా అరుస్తుందో. సో ఈవినింగ్ చాయ్ కలపకుండా మా డాడీ అయితే లస్సీ కలిపిస్తే ఇచ్చారు ఫ్రెండ్స్. లస్సీ చేస్తారనమాట. ఎలాగనుకుంటారు, పంచదార ఇంకేటారా పెరుగు, ఐస్ మొక్కలు, అరటిపళ్ళు అన్నీ కలిపేసి చక్కగా జ్యూస్ లాగా ఆడేసి దాని మీద హార్లిక్స్ వేసి తాగుతాము, బాగుంటుంది. ఇగోండి చూడండి, ఆదిగడ బంకన పెద్ద తప్పు వెళ్తూ నెట్టుకుంటూ అదల్లా అడిగా. మా ఆయన బాబు నిద్ర మాత్రం లేచిన వెంటనే లస్సీ ఇచ్చారనమాట. గిరి గిరి తిరుగుతాడు. ఇంకా 6:30 అవుతుంది. వైజాగ్ నుంచి ఇంకా సీతారాంపురం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో తెలీదు. మా డాడీ అయితే వస్తున్నారు. అమ్మ తమ్ముడు రావట్లేదు, అమ్మకి బాగాలేదని చెప్పాను కదా, ఇంకా తమ్ముడు తోడుకు ఉన్నారనమాట. అమ్మమ్మకి బాగాలేదు అందుకే రాలేదమ్మా. అందుకు మామ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారా? సరే సరే, నువ్వు బాయ్ చెప్పావా? సరేలే కూర్చో ఫస్ట్. సరే సరే. ఇంకా అమ్మమ్మ గారు ఫ్రంట్ సీట్లో కూర్చుంటారు, మేమైతే బ్యాక్ సీట్ అనమాట. లేని వాళ్ళు చూడండి ఎలా చూస్తుంది. సారీ, మా ఆయన అయితే బేకరీ షాప్కి వెళ్ళారనమాట కేక్ తీసుకోవడానికి. అంటే స్మాల్గా ఇంటికి వెళ్తున్నాం కదా, సెలబ్రేట్ చేసుకుందాం సింపుల్గా, అందరం కలిసి తిందాం అని చెప్పేసి. ఇంటికి వెళ్ళినప్పుడు అత్తమ్మ గారికి ఏదో ఒకటి తీసుకెళ్తారనమాట. అత్తమ్మ గారికి కేక్ అన్నా స్వీట్స్ అన్నా ఏమైనా చాలా ఇష్టము. సో ఆ విధంగా <laughs> తీసుకుంటున్నాము, ఎలాగో కలిసి వచ్చిందని కాబట్టి. ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్ మా ఇంటికి. Lenisha ఆనందం ఎంత అంత కాదనమాట. సో మా అత్తమ్మ గారు మావయ్య గారు అవతలకి వెళ్ళారు. మా గీతమ్మని తీసుకొని, గీతమ్మ తీసుకెళ్ళిపోయింది ఆల్రెడీ. ఇది ఆడుతుంది ఇక్కడ ఇంట్లోనే. కొంచెం హీట్ అయితే ఉంది, వేడిగా ఉందనమాట.
గీతు ఏటి తెస్తానువే దాచుకొని ఇంక మొదలెట్టింది. ఇంకా ఇంటికైతే వచ్చేసినాం కదా, ఇంకా 6 నెంబర్ అనేది రాయాలి కదా, 6 మంత్ కంప్లీటెడ్ కాబట్టి. ఇంకా ఇక్కడ అయితే మామిడికాయలు ఉన్నాయన్నమాట. సో దాంతో 6 నెంబర్ అయితే వేసేసాము. అది కొంచెం వంపు ఉంది, నేను మీదది కొంచెం మీదకి వెళ్ళిన అలా. ఇక్కడైతే మా ఆయన సర్దుతున్నారు. గీత్కి అయితే హ్యాపీ బర్త్డే చేసేద్దాం నాని, కేక్ కొయ్యు కేక్ కొయ్యు అంటుంది. ఇందాక కేక్ తెచ్చాము. హ్యాపీ బర్త్డే Lenisha. ఏటమ్మా నీకు బంగారు తల్లా? సో 6 నెంబర్ అయితే ఇలా వేసామన్నమాట.
ఉన్నాయి పిసికి.
ఇంకా పడిపోతా. ఇక్కడైతే 6 months అని చెప్పేసి రాయిపించారు అనమాట. Lenisha అనే నేమ్ రాయిపోలేదు. దీని మీద కొబ్బరి కూర వేసినట్టుగా ఉన్నారు ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే Lenisha కట్ చేస్తుంది. చేపించి నేను కూర్చొని చూడండి, కేక్ కోస్తుంది. Happy birthday to you, happy birthday to you, happy birthday Lenisha, happy birthday to you, may God bless you.
చిన్నది
చెప్పు నాని, may God bless you అని. First time friends
ఇదే
Leni cake taste చేస్తుంది. లేదు లేదు, ఇది తినేస్తుంది.
బాగుందా?
సింపుల్ గా హాఫ్ ఇయర్లీ బర్త్డే అనమాట. ఒక కేక్ తెచ్చుకొని కోస్తాము. ఇలా జరిగింది ఈ రోజు డే అనమాట. మరి వద్దులే నాని, మంచిది సార్ ఇది. నువ్వు కట్ చేసి కట్ చేయి. చెప్పు హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ బర్త్డే to you.
అసలు ఈ కేక్ అవన్నీ ఎందుకు పెట్టాం అనుకుంటున్నారా? ఫ్యామిలీ అందరం మళ్ళీ కలిసాం కదా చాలా రోజుల తర్వాత. సో ఈ సెలబ్రేషన్ ని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మేము ఆలోచిస్తుంటే Lenisha బర్త్డే కూడా 6 months అయింది కదా, సో కేక్ కట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ ఈ ప్లాన్ చేసామంట. లేదంటే ఈ కేక్లు ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చదు సెలబ్రేషన్ అంటేనే మా సార్ గారికి నచ్చదు అనమాట.
ఆగు, నేను కట్ చేస్తాను.
చాలా సింపుల్ గా ఉంటారు.
ఆగు, ఆగు. తీస్తా లేదు, తీస్తా లేదు, నేను కట్ చేస్తాను.
ఇప్పుడు ఇంట్లో అందరం కలిసి కూర్చొని తినేయడం అంత అంతకు మించి దీనికోసం పుట్టింది అనమాట గీతతో మాత్రం.
హాయ్ హాయ్.
ఈ చాక్లెట్లు, కేకులు, బిస్కెట్లు అంటే మాత్రం ఓహో పులి పండగ అనమాట. ఇంకా.
సో ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please do like, share and subscribe to our channel. Bye bye, thank.